ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తు అద్భుతం ఛానల్. నా పేరు రేణుకా ప్రసాద్. నేను వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, ముహూర్తాలకు సంబంధించిన విషయాలు అడ్వైజ్ చేస్తూ ఉంటాను. మనం ఈరోజు ఆగ్నేయం దోషాలు ఫలితాలు పరిష్కారాలు అనే విషయం గురించి తెలుసుకుందాం. అయితే ఆగ్నేయం మూడు రకాలుగా ఉంటుంది. అంటే తూర్పు వైపుతో కలిసిన ఆగ్నేయాన్ని తూర్పు ఆగ్నేయం అని, దక్షిణం వైపుతో కలిసిన ఆగ్నేయాన్ని దక్షిణాగ్నేయం అని, విదిక్కుగా పెరిగిన ఆగ్నేయం కూడా ఉంటుంది. ఈ రకంగా మూడు విధాలుగా మనకి ఆగ్నేయం పెరుగుదల కానీ తగ్గడం కానీ జరుగుతుంది. అయితే ఈరోజు మనం దక్షిణ ఆగ్నేయం యొక్క దోషాలు ఏంటి, వాటి యొక్క ఫలితాలు ఏంటి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. సాధారణంగా మనం స్థలం కొనేటప్పుడు ఈ విధంగా దక్షిణాగ్నేయం కనుక పెరిగి ఉంటే, అంటే దక్షిణాగ్నేయం రెండు విధాలుగా ఇలా క్రాస్గానైనా లేదా ఇలా బిట్టిగా అయినా ఏ రకంగా పెరిగి ఉన్నా సరే దానిని కట్ చేసి మన కాంపౌండ్ వాల్ వేసుకునేలాగా మన సైటు స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ ఉండేటట్టు మనం ఏర్పాటు చేసుకుని దీన్ని బయటికి వదిలేయాలన్నమాట. అయితే ఈ వదిలేసిన స్థలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ సెప్టిక్ ట్యాంకులు కానీ, అలాగే షెడ్లు కానీ, అలాగే మొక్కలు వేసుకోవడం కానీ మనం మళ్ళీ ఆ స్థలాన్ని వాడుకోకూడదు అనమాట. అంటే మనం దక్షిణాగ్నేయం పెరిగిందని ఒక స్థలానికి మనం బయట వదిలేసినప్పుడు ఆ వదిలేసిన స్థలాన్ని మనం ఏ విధంగానూ కూడా మళ్ళీ దీన్ని వాడుకోకూడదు. అదేవిధంగా కొంతమంది ఇలా పెరిగిన స్థలానికి ఇలా కాంపౌండ్ కింద కొద్దిగా కాంపౌండ్ తీసి దాన్ని మనం ప్రహారీకి టచ్ చేస్తూ ఉంటారు. అది కూడా తప్పే. ఈ పెరిగిన స్థలాన్ని ఒకవేళ అలా కనుక ఏదన్నా కింద చిన్న బేస్మెంట్ తీస్తే మన స్థలానికి టచ్ అవ్వకుండా ఈ విధంగా గ్యాప్ ఉంచుకోవాలన్నమాట. ఉంచుకుని ఈ విధాన్ని ఈ స్థలాన్ని బయటికి వదిలేయాలి. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఈ స్థలానికి దక్షిణాగ్నేయం పెరిగిన స్థలాన్ని మనం బయట వదిలేసిన తర్వాత ఈ పక్క ప్లాట్ వాళ్ళకి ఈ స్థలాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం అమ్మకూడదు అనమాట. అది చాలా ముఖ్యమైన విషయం. మనకు అవసరం లేదు కదా అని చెప్పి ఈ స్థలాన్ని బయట ఉంచుకోవాలి తప్ప వీళ్ళకి అమ్మకూడదు అనమాట. అమ్మితే ఈ స్థలం నీచపడుతుంది, ఇది మళ్ళీ ఉచ్చిపడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ స్థలాన్ని పక్క వాళ్ళకి అమ్మేసుకోకూడదు. ఖచ్చితంగా ఈ స్థలాన్ని బయట ఉంచేసుకోవాలి, మనం వాడుకోకూడదు, అంతే. ఆ విధంగా మనం స్థల నిర్ణయం చేసుకుని స్థలం కొనుక్కునేటప్పుడు చూసుకోవాలి. అదేవిధంగా మనం కొనుక్కునే స్థలానికి దక్షిణాగ్నేయంలో నూతులు కానీ, గోతులు కానీ, చెరువులు కానీ ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే స్థల నిర్ణయం చాలా గొప్పది. మనం స్థలం కొనుక్కునేటప్పుడే సరిగ్గా చూసుకుని స్థల నిర్ణయం చేసుకోవాలి. ఈ నూతులు, గోతులు, చెరువుల వల్ల మనకి ఈ స్థలంలో మన గృహ నిర్మాణం చేసుకున్నప్పుడు చాలా రకాలైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎక్కువగా నూతులు గోట్లు అయితే కొన్ని మనం కాంపౌండ్ వాళ్ళు తీసుకోవచ్చు. చెరువులు లాంటివి ఉన్నప్పుడు అవి కొంచెం ఎక్కువ ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం దక్షిణాగ్నేయంలో నూతులు గోట్లు చెరువులు అవి లేకుండా చూసుకుని స్థలాన్ని ఎంచుకోవాలి. అదేవిధంగా మనం ఈ దక్షిణాగ్నేయంలో ఖాళీ స్థలం అంటే గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ, అదేవిధంగా మన ఖాళీ స్థలాలు అంటే గవర్నమెంట్కి సంబంధించిన స్థలాలు కానీ, మిలిటరీ స్థలాలు కానీ అటువంటి ఏమైనా ఉన్నప్పుడు ఈ దక్షిణం ఎప్పుడు ఫిల్ అవ్వదు అనమాట. ఈ దక్షిణాగ్నేయం అనేది ఖాళీగా ఉంటుంది. అలా పూర్తిగా ఖాళీగా ఉన్నప్పుడు ఏమవుతాయంటే ఈ స్థలాలకి సరైన హైప్ రాదు. కాబట్టి ఈ దక్షిణాగ్నేయం ఫిల్ అయ్యే విధంగా ఉన్నప్పుడు మాత్రమే దీనికి మంచి పవర్ వస్తుంది అనమాట. కాబట్టి అది కూడా మనం చూసుకోవాలి. అలాగా గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ, మిలిటరీ ల్యాండ్స్ కానీ, అలా ఖాళీ స్థలాలు పార్కులు కానీ దక్షిణం వైపు కానీ, దక్షిణాగ్నేయం వైపు కానీ, తూర్పు ఆగ్నేయంలో కానీ పార్కులు ఉన్న స్థలాలు కానీ అటువంటి మనం ఎట్టి పరిస్థితుల్లో ఎంచుకోకూడదు, కొనుక్కోకూడదు అనమాట. ఎందుకంటే ఖాళీగా ఉండటం వల్ల ఈ దక్షిణం వైపు కానీ, ఆగ్నేయం కానీ, తూర్పు ఆగ్నేయం కానీ ఈ ప్లేస్లన్నీ ఖాళీగా ఉండటం వల్ల దీనికి సరైన వాస్తు బలం చేకూరదు అనమాట. ఎప్పుడు ఇవన్నీ ఫిల్ అయి ఉండాలి. ఒకవేళ మామూలుగా ఖాళీగా ఉన్నా తర్వాత బిల్డింగ్లు కట్టుకునేటట్టు ఉండాలి. అంతేకాని పూర్తిగా పార్కులు, గవర్నమెంట్ ల్యాండ్లు, మిలిటరీ ల్యాండ్లు అయితే అవి మనకి ఎప్పటికీ అక్కడ ఫిల్ అవ్వవు. దానివల్ల మనం సరైన విధానాన్ని పొందలేము అనమాట. అది కూడా మీరు చూసుకుని స్థల నిర్ణయం చేసుకోవాలి. ఇకపోతే చుట్టూ కాంపౌండ్ వాల్ తీసుకోవాలి, దక్షిణ వైపున కాంపౌండ్ వాల్ ఎక్కువగా ఎత్తుగా తీసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే దక్షిణాగ్నేయం ఇలా పెరిగి ఉందనుకోండి, ఇక్కడ మనం గేటు పెట్టుకోకపోవడమే మంచిది. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో గేట్ పెట్టుకోవాల్సి ఉంటే క్లోజ్డ్ గేట్స్, కాంపౌండ్ వాళ్ళకి క్లోజ్డ్ గేట్స్ పెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా ఏర్పాటు చేసుకుని మనం ఈ దక్షిణాగ్నేయం నుంచి వచ్చే స్థలానికి వచ్చే ఇబ్బందులు చూసుకోవాలి. ఇక ఈ స్థలంలో మనం గృహ నిర్మాణం చేసేటప్పుడు అంటే దక్షిణం కనుక రోడ్డు ఉంటే మనం ఈ దక్షిణాగ్నేయంలో గేట్ పెట్టుకోవచ్చు. అలా కాకుండా మనకి ఈ విధంగా పెరిగిన స్థలాలు, అదేవిధంగా రోడ్లు కూడా ఇలా దక్షిణాగ్నేయం పెరిగి వెళ్ళిపోయిన స్థలాలు, ఇలాగా ఈ దక్షిణాగ్నేయంలో రోడ్డు కూడళ్ళు కానీ జంక్షన్లు వచ్చిన స్థలాలు కూడా ఆగ్నేయ దోషాలు ఏర్పడి కొంచెం ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి అన్నమాట. అందులో ఉన్న స్త్రీలకు అనారోగ్యాలు చేయడం, అలాగే గొడవలు, భార్యాభర్తలు విడిపోవడం, కోర్టు కేసులు, కోర్టు గొడవలు, ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, అనారోగ్యాలు, ఇటువంటివన్నీ కూడా ఈ దక్షిణాగ్నేయం ఖాళీగా ఉన్న, దక్షిణాగ్నేయం పెరిగిపోయినా, అలాగే దక్షిణాగ్నేయం పెరిగిపోవడం వల్ల కూడా ధన నష్టాలు అవి కలుగుతూ ఉంటాయి. అవి కూడా మనం చూసుకోవాలన్నమాట. కాబట్టి అటువంటి దోషాలు లేకుండా చూసుకుని సరైన స్థలాన్ని ఎంచుకుని మనం గృహ నిర్మాణం చేసుకోవాలి. ఇక గృహ నిర్మాణం చేసుకున్న తర్వాత కాంపౌండ్ వాల్ లోపల దక్షిణాగ్నేయంలో అంటే ఈ విధంగా కానీ, అదేవిధంగా ఇక్కడ కానీ బాత్రూమ్స్ కానీ కార్ షెడ్లు కానీ ఏ విధమైన కట్టడాలు కట్టుకోకపోవడమే మంచిది. ఎందువల్లంటే మనం ఎప్పుడైతే ఈ దక్షిణాగ్నేయంలో కనుక ఈ విధంగా మనం బాత్రూమ్ నిర్మిస్తే దక్షిణ నైరుతి ఖాళీ ఏర్పడుతుంది, దానివల్ల నైరుతి దోషం ఏర్పడుతుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఖచ్చితంగా ఈ ఆగ్నేయం మూల బాత్రూములు కానీ, ఒక్కొక్కసారి కార్ షెడ్లు ఏం చేస్తారంటే ఇలా తూర్పు ఆగ్నేయం ఇలా దక్షిణం గోడ మీద వేసుకుంటారు, ఇలా కూడా వేసుకోకూడదు అనమాట. ఖచ్చితంగా ఏం చేయాలంటే ఇంటి పాడుకే కార్ షెడ్ వేసుకోవాలి. ఈ విధంగా పాడు తప్పి నాట్లు తప్పి ఏ విధమైన కట్టడాలు కట్టుకోకూడదు. ఈ దక్షిణాగ్నేయం ఈ సందులో బాత్రూమ్లు కానీ కార్ షెడ్లు కానీ కట్టుకోకూడదు. దీనివల్ల ఏమవుతుందంటే ఇది కట్టుకోవడం వల్ల మనకి ఇక్కడ నైరుతి ఖాళీ ఏర్పడి నైరుతి దోషం ఏర్పడుతుంది. అందువల్ల ఏంటంటే ఈ ప్లేస్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విధమైన కట్టడాలు కట్టుకోకూడదు. అదేవిధంగా దక్షిణాగ్నేయంలో గుంటలు కానీ, అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ తూర్పాగ్నేయంలో ప్లేస్ లేదని ఈ విధంగా సెప్టిక్ ట్యాంకులు తవ్వుకోవడం కానీ, ఈ విధంగా సెప్టిక్ ట్యాంకులు తవ్వుకోవడం కానీ చేస్తారు. అది చాలా తప్పు అన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఈ దక్షిణాగ్నేయంలో సెప్టిక్ ట్యాంకులు కానీ, పెద్ద పెద్ద మ్యాన్ హోల్స్ కానీ, వాటర్ పైప్ లైన్స్ కానీ, వేస్ట్ వాటర్ వెళ్ళే మ్యాన్ హోల్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోకూడదు అనమాట. అది కూడా మీరు చూసుకోవాలి. అలాగే దక్షిణాగ్నేయం నుంచి pipe lines, waste pipe lines ఇలా బయటికి వెళ్ళడం చేయవచ్చు. అదేవిధంగా వాటర్ పైప్ లైన్స్ రావచ్చు. అయితే వీలైనంత మటుకి వేస్ట్ వాటర్ ఇలాగా మనకి తూర్పు ఈశాన్యం నుంచి కానీ ఉత్తర ఈశాన్యం నుంచి కానీ వెళ్ళడం చాలా మంచిది. ఎట్టి పరిస్థితులు ఎప్పుడైనా కుదరకపోతే మనం దక్షిణాగ్నేయం నుంచి కూడా బయటికి పంపించేయవచ్చు అనమాట. అది కూడా మీరు చూసుకోవాలి. ఇక ల్యాండ్ లెవెల్ వస్తే దక్షిణాగ్నేయం ఎట్టి పరిస్థితుల్లోనూ పల్లంగా కానీ గుంటలు కానీ ఉండకూడదు. దానివల్ల కూడా మనకి ధన నష్టాలు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, స్త్రీలకు అనారోగ్యం, ఇది ఎక్కువగా ఈ ఆగ్నేయ ప్రాబ్లమ్స్ ఏమవుతాయంటే దక్షిణాగ్నేయం కానీ తూర్పు ఆగ్నేయం కానీ రెండో సంతానం మీద ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తుంది. అంటే రెండో సంతానానికి వాళ్ళ ఫ్యామిలీలో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉండటం, వాళ్ళ భార్యాభర్తలు విడిపోవడం, వాళ్ళ సంతానం కూడా స్త్రీ సంతానాలు ఎక్కువగా కలగడం, ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈ దక్షిణాగ్నేయం తూర్పు ఆగ్నేయం వల్ల ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా కోర్టు కేసులు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, గొడవలు, బంధువులతో గొడవలు, సరైన ప్రవర్తనలో లేకపోవడం, అంటే ఇక్కడ నూతులు గోతులు ఉంటే చెడు ప్రవర్తనలు కలిగి ఉండటం, ఇటువంటివన్నీ కూడా ఈ దక్షిణాగ్నేయం ప్రాబ్లమ్స్ వల్ల జరుగుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దక్షిణాగ్నేయంలో మాన్యువల్స్ కానీ గోట్లు కానీ గుంటలు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకుండా మనం చూసుకోవాలన్నమాట. అదేవిధంగా కొంతమంది దక్షిణాగ్నేయంలో మెట్లు పెడతారు, అది కూడా చాలా తప్పు. దక్షిణాగ్నేయంలో మెట్లు పెట్టడం వల్ల కూడా దక్షిణ నైరుతి ఖాళీ ఏర్పడి నైరుతి దోషం ఏర్పడుతుంది. అటువంటిప్పుడు ఒక్కొక్కసారి యాక్సిడెంట్స్ అయ్యి ప్రాణాలు పోవడం అటువంటి ఇబ్బందులు కలుగుతాయి. అంటే ఈ దక్షిణాగ్నేయం దోషానికి నైరుతి దోషం తోడైతే ఒక్కొక్కసారి చనిపోవడం లాంటి ప్రాణాపాయ స్థితులు కూడా కలుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మెట్లు కూడా ఈ దక్షిణాగ్నేయంలో మనం ఏర్పాటు చేసుకోకపోవడమే మంచిది. దక్షిణ సందు తక్కువగా పెట్టుకుని పూర్తిగా ఖాళీగా ఉండేలాగా ఏర్పాటు చేసుకోవడం చాలా ఉత్తమం అన్నమాట. అదేవిధంగా వాటర్ పైప్ లైన్స్ అవి కూడా మనకి ఈశాన్యం నుంచి వెళ్తే చాలా మంచిది. తూర్పు ఉత్తర ఈశాన్యం నుంచి అలా కుదరని పక్షంలో దక్షిణాగ్నేయం నుంచి కూడా బయటికి వెళ్ళొచ్చు, అదేవిధంగా లోపలికి వెళ్ళొచ్చు. అలాగే దక్షిణాగ్నేయంలో బయట వైపున ఉన్న వాటర్ని తెచ్చుకోవడం కానీ, అంటే ఇప్పుడు గవర్నమెంట్ కుళాయిలు అయ్యి బయట ఉన్నాయనుకోండి, ఇలా వచ్చి ఇలా తెచ్చుకొని ఇలా తెచ్చి వాడుకోవడం కానీ మనం చేయకూడదు. అలా చేయడం వల్ల కూడా మనకి అనారోగ్యాలు చేయడం, చెడు ప్రవర్తనలు కలిగి ఉండడం అటువంటివి జరుగుతూ ఉంటాయి. అందుకే ఎట్టి పరిస్థితుల్లో దక్షిణాగ్నేయం నుంచి నీళ్ళు తెచ్చుకుని వాడుకోకూడదు. ఎప్పుడు కూడా మనకి ఈశాన్యం, తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తర ఈశాన్యంలోనూ ఉన్న ట్యాపుల నుంచి మాత్రమే మనం వాటర్ తెచ్చుకుని ఇంట్లో వాడుకోవాలన్నమాట. ఆ విధంగా కూడా ఏర్పాటు చేసుకుని మనం ఈ దక్షిణాగ్నేయం దోషాలు లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా దక్షిణం కూడా ఖచ్చితంగా పూర్తిగా 9 ఇంచ్ కానీ పూర్తిగా 4 ఇంచ్ కానీ కట్టుకోవాలి. అంతేకాని కొంతమంది ఇక్కడ 9 ఇంచ్ కట్టి ఇక్కడ నుంచి 4 ఇంచ్ కట్టుకుంటే దానివల్ల కూడా ఆగ్నేయం పెరిగి దోషం ఏర్పడి నేను చెప్పిన ఇబ్బందులన్నీ కూడా కలుగుతూ ఉంటాయి అన్నమాట. అలాగే దక్షిణాగ్నేయం ఇలా విదుక్కుగా పెరగడం వల్ల కానీ, ఇలా దక్షిణాగ్నేయం పెరగడం కానీ, చోర భయం అంటే దొంగల నుంచి ఆ ఇళ్ళలో దొంగలు పట్టడం కానీ, ఒక్కొక్కసారి అగ్ని భయం ఆ ఇల్లు అంటుకోవడం కానీ, అటువంటివన్నీ కూడా ఈ ఎక్కువగా ఈ ఆగ్నేయ దోషాల వల్ల, అంటే దక్షిణాగ్నేయం కానీ తూర్పు ఆగ్నేయాలు కానీ దక్షిణాగ్నేయం విదిక్కుగా పెరగడం కూడా ఈ చోర భయం, అగ్ని భయం ఇటువంటివన్నీ కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ తప్పులు లేకుండా చూసుకోవాలి. అలాగే ఈ దక్షిణాగ్నేయంలో బాత్రూమ్ అంటే బెడ్రూమ్లో ఈ దక్షిణాగ్నేయంలో బాత్రూమ్ కూడా కట్టుకోకపోవడమే మంచిది. ఎందుకంటే ఇలా కనుక మనం హాఫ్ బాత్రూమ్ కడితే నైరుతి పెరుగుదల ఏర్పడుతుంది, అది కూడా మనకి దోషం ఇస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా దక్షిణాగ్నేయంలో ఈ బాత్రూమ్లు అవి కట్టుకోకూడదు అనమాట. కట్టుకోకుండా మనం ఇంట్లో క్లియర్గా ఇది ఉండేటట్టు, అలాగే దక్షిణం 90 డిగ్రీస్ కాంపౌండ్ వాల్ కరెక్ట్గా దక్షిణ నైరుతి కానీ ఆగ్నేయం కానీ పెరగకుండా కరెక్ట్గా 90 ఉండేటట్టు మనం కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకుని క్లియర్గా ఈ విధంగా మనం ఏర్పాటు చేసుకుని దక్షిణాగ్నేయం దోషాలు లేకుండా గృహాలు నిర్మించుకోవడం వల్ల మనం సత్ఫలితాలను పొందుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి నెల హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం క్యాంపు కలదు. ఎవరైనా కనుక నన్ను సంప్రదించాలనుకునేవారు స్క్రీన్ మీద వచ్చే నెంబర్ని తీసుకుని అపాయింట్మెంట్ తీసుకోండి.